నమస్తే అండి నా పేరు రాహుల్ రెడ్డి గారు వారు కరెంటుగా నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను యాక్చువల్లీ కాలేజ్లో నేను ఫస్ట్ ఇయర్ నుంచి మా సీనియర్స్ ఫస్ట్ ఇయర్ నుంచి జాయిన్ అయినప్పటి నుంచి చాలా అంటే చాలా ర్యాగింగ్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు కానీ ఇంకా మెడికల్ కాలేజ్లో ర్యాగింగ్ కామనే కదా అని చెప్పి చాలా సైలెంట్గా ఉంది సార్ అసలు ఏ రోజు వాళ్ళ మీద కంప్లైంట్ చెప్పలేదు ఒక వాళ్ళ మీద ఒక కంప్లైంట్గా లేదు సార్ ఏముంది ఓర్చుకుందాం ఓర్చుకుందాం తగ్గిపోతుంది కానీ వాళ్ళు ఏ రోజు దక్కలేదు సార్ జూనియర్ కదా తప్పుదాము వీడిని వీడిని గ్రాడ్యూ చేద్దాము వీని నన్ను ఎప్పుడు టార్గెట్ చేస్తుండే సార్ మేము హాస్టల్స్ కదా మేము డే స్కాలర్స్ వాళ్ళ డే స్కాలర్స్ అంటే పడదు వీళ్ళు బయట ఉంటారు కదా అసలు హాస్టల్లో మా దగ్గర ఉండరు మా దగ్గర ర్యాగింగ్ చేయించుకోరు బయట మంచిగా ఆడుతూ పాడుతూ తిరుగుతారు అని వాళ్ళు చాలా గ్రడ్జ్ ఉంటుంది సార్ మా మీద సో ఎప్పుడు వాళ్ళ వాళ్ళు ర్యాగింగ్ చేస్తానని చేస్తానని కానీ మేము ఎప్పుడు ఓర్చుకున్నాం సార్ ఈ రోజు ప్రిన్సిపల్ కానీ సూపరిండెంట్ ఈ ఒక ప్రొఫెసర్ ఫ్రెండ్ కూడా ఎప్పుకోలేదు సార్ మాలోపల మేమే బాధపడ్డం ఓర్చుకున్నాం సార్ కానీ ఏ రోజు తగ్గలే సార్ సెకండ్ ఇయర్ అయిపోయింది థర్డ్ ఇయర్ అయిపోయింది ఇప్పుడు ఫైనల్ ఇయర్ సార్ ఇప్పుడు వాళ్ళు ఇంటర్న్ సార్ ఈ రోజు కూడా వాళ్ళ నుంచి మాకు సపరేషన్ వాళ్ళ నుంచి మాకు అప్రెస్ చేస్తానే ఉంటుంది సార్ ఎప్పుడు చూస్తే తొక్కుదామా లైక్ పెడదాము జూనియర్లు కదా భయపెడదాము అన్న మైండ్ సెట్టే ఉంటుంది సార్ వాళ్ళది అయితే రీసెంట్లీ ఇట్లనే ఇప్పుడు వాళ్ళు ఇంటర్ కాబట్టి వాళ్ళ చేతిలో అటెండెన్స్ ఉంటాయి సార్ లాస్ట్ ఫైవ్ డేస్ నేను ఓబీజీకి గైనకాలజీ పోస్టింగ్లు ఉన్నాయి సార్ పోస్టింగ్కి పోయినా నేను పోయాక కూడా అక్కడ నాకు ప్రజెంట్ పడింది సార్ ప్రజెంట్ పడింది పి అంటే ప్రజెంట్ సార్ కానీ ఈ ఇంటర్న్ ఎవరైతే సాయిరామ్ పవన్ అనే ఇంటర్న్ నా మీద ఎంత కోపం పెట్టుకొని ఆ పీని కావాలని వెళ్ళి ఏ చేసిండు సార్ అంటే యాబ్సెంట్ ప్రజెంట్ ఉన్నదాన్ని యాబ్సెంట్ చేసేసింది సార్ ఎందుకు చేసినావు నేను మా పద్య మాట్లాడదాము ఎందుకు ఎట్లా ఒకటి కాదు సార్ రెండు సార్ ఐదు రోజులు యాబ్సెంట్ చేసాడు సార్ నాకు నేను పోయినాక కూడా ఐదు రోజులు పీని అప్పుడు ఆ రిజిస్టర్ చూసినా కళ్ళకు గట్టినట్టు కనిపిస్తుంది సార్ పీని ఏం చేశారు నేను పోయినాయి సార్ మాట్లాడదామని ఏమైంది అసలు ఎందుకు ఇట్లా చేశారు అని పోతే అసలు ఎవరు రా నువ్వు నాతో మాట్లాడతావా నువ్వు అంత ధైర్యం ఉందా అని చెప్పి నా మీదకి చాలా అరెస్ట్ సార్ లేబర్ రూమ్లోనే అరెస్ట్ చేశారు అరెస్ట్ అయ్యి దాని తర్వాత ఇప్పుడు ఇంకో వారంలో మా కాలేజీలో వినాయక చవితి ఈవెంట్ సార్ ఇప్పుడు దానికి లింకు పెట్టేది సార్ మా గొడవని ఆ ఆ ఇష్యూని అసలు ట్వంటీ వన్ అంటే ఫైనల్ ఇయర్స్ చేస్తారు సార్ సార్ కాలేజ్ కాలేజ్లో వాళ్ళు మా ఇంటర్న్స్ మా నుంచి మేము ఎవరు రాము రూపాయి చెన్నై కాలేజ్ కాలేజ్లో ఎట్లా ఈవెంట్ అవుతుందో మేము కూడా చూస్తామని దానికి లింక్ చేసి బెదిరించడం స్టార్ట్ చేశారు సార్ సో ఏం చేసారు స్టార్ట్ చేసుకుందామని త్రీ నాట్ టూ రూమ్ నెంబర్కి రమ్మన్నారు సార్ ఈరోజు త్రీ నాట్ టూ రేమ్ నెంబర్కి మాట్లాడదామని విన్నాం సార్ కానీ ఆడికి పోయిన తర్వాత వాళ్ళు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై మంది ఉన్నారు సార్ పదిహేను నుంచి ఇరవై మంది పోడు పోవుడే అసలు వాళ్ళు మాట్లాడే భాష కానీ వాళ్ళు మాట్లాడే బూతులు కానీ మొత్తం ఇట్లా భయపెడదాము ఒక కార్నర్ వేసి ఒక ఇరవై మంది భయపెడదాము అన్నట్టు మాట్లాడుతున్నారు ఘోరం బూతులు సార్ నోరు ఎదురిస్తే బూతు నోరు మాట వెనకాల బూతు మాట ముందు బూతు సరే ఇప్పుడు ఏం చేద్దాం మా ఇగో సాటిస్ఫై కావాలని చెప్పి వాళ్ళు ర్యాగింగ్ చేసి స్టార్ట్ చేశారు సార్ ఏర్చే రేపించారు నేను చెప్పిన సార్ అప్పటికే నాకు జాండిస్తుంది నాకు త్రీ డేస్ నుంచి జాండిస్తున్నాను సార్ రిపోర్ట్ చూపించిన అయినా కూడా వదలలేదు సార్ ర్యాగింగ్ చేసారు ఎయిర్ చేర్ వేయించారు జీఎంసీ సెల్యూట్ అన్నారు బయోడేటే చెప్పినారు సార్ పదిహేను సార్లు బై పదిహేను నుంచి ఇరవై సార్లు సార్ బయోడే తప్పు చెప్పినావు తప్పు చెప్పినావు తప్పు చెప్పినావు మళ్ళీ చెప్పరా మళ్ళీ అని పదిహేను నుంచి ఇరవై సార్ నిలబెట్టిన చూడని చెప్పారు సార్ అయినా లాస్ట్కి మా ఇవ్లు సాటిస్ఫై కాలేవని చెప్పేసి ఎల్ రిపోర్ట్ నాది టెస్ట్ రిపోర్ట్ ఇచ్చిన రిపోర్ట్ చూపిమాను సార్ రిపోర్ట్లు చూపించినాం రిపోర్ట్లు చూపించిన తర్వాత మళ్ళీ నాకు తిరిగి ఫోన్ చేయకుండా నా వాట్సాప్ ఓపెన్ చేసి నా పర్సనల్ చాట్లు నేను మా అన్న మా అన్న మాట్లాడుకున్న చాట్లు ఏవేవో సార్ నా ఫోన్ ఓపెన్ చేసుకొని వాళ్ళ ఇష్టం ఉన్న చాట్లు చదవడాలు అన్నీ చేశారు సార్ లాస్ట్కి ఇంకా మాకు ఈగో సాటిస్ఫై కాలేదు ఏదో మా అన్నచాటని నేను చూసి అసలు ఏం మాట్లాడుతున్నాయి అని అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కొట్టడం స్టార్ట్ చేశారు సార్ దాదాపు ఒక పది మంది మీద పడ్డారు సార్ నేను చూసిందైతే ఒక ఐదు మంది నన్ను కొట్టారు సార్ అస్ట్ కొట్టింది సాయిరామ్ పవన్ సార్ సాయిరామ్ పవన్ సార్ ట్వంటీ బ్యాచ్ ఇంకొకటి వచ్చేసి శ్రవణ్ శ్రవణ్ సారు అభినవ్ పెద్ది సారు సాచి హృదయపాల్ సాచి హృదయపాల్లో గొంతు విస్తారు సార్ ఇప్పటికీ మొక్కలు ఉన్నాయడా స్ట్రాములేషన్ మార్క్స్ ఉన్నాయని డాక్టర్ చెప్పిండు సాచిల్ దేపాలను గొంతు తీసుకెళ్ళు నెత్తి మీద కొట్టిండు ఒక ఇద్దరిని డోర్ దగ్గర పెట్టేరు సార్ వీడిని బయటికి పంపి అంటే పారిపోతే ట్రై చేస్తాడని చెప్పి ఇద్దరిని డోర్ దగ్గర పెట్టి డోర్ నుంచి బయటికి పోకుండా పుసోహెట్టి మరీ కొట్టేది సార్ మా వాళ్ళు ఉన్నారు సార్ మా వాళ్ళు ఉన్నారు సార్ మా ఆపుతున్నప్పటికీ కూడా వాళ్ళు మీద మీద పడి వాళ్ళని బెదిరిస్తారు మీరు వస్తే మిమ్మల్ని కొడతాం మేము మిమ్మల్ని కూడా కొడతాం మీరు దూరం ఉండండి వాడు కావాల్సింది మాకు మేము వాడిని కొట్టి వెళ్ళిపోతాం అని చెప్పారు సార్ ఇంకోటి అసలు రేపల్స్ నువ్వు కాలేజీలో ఎట్లా తిరుగుతావు నువ్వు ఏం చేస్తావు అసలు నేను తొక్కవద్దు చూడు నీ ఇజ్జ్ చూడు వినాయక చవితి అన్నారు సార్ వినాయక చవితి దగ్గర నువ్వు ఏ రోజు మండపం దగ్గర కనిపించినా అందరి ముందు ఇజ్జ ఇస్తా అని చెప్పాడు అసలు కాలేజ్లో బతకలేవు కాలేజ్లో తిరగలేవు అసలు నువ్వు ఎట్లా చేస్తాము అసలు మేమేందో చూపిస్తామని ఫుల్ బెదిరి అలాంటివి ఎన్నో సార్ బూతులు బెదిరింపులు ఎన్నో చేసినాయి సార్ లాస్ట్కి డోర్ తీసి వచ్చేసినాం సార్ బయటికి వచ్చేసి డైరెక్ట్ ఇది దాదాపు ఈరోజు ఫోర్ థర్టీ అలా వాళ్ళ రూమ్కి వెళ్ళాము ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ అయితే దాదాపు సెవెన్ థర్టీ వరకు జరిగిన సెవెన్ టు సెవెన్ థర్టీ వరకు జరిగిందా టూ త్రీ ఇన్సూరెన్